అర్జున్ రెడ్డి దర్శకుడు సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించిన యానిమల్ చిత్రంలో రణబీర్ కపూర్ తో ఓ రేంజ్ లో రొమాన్స్ చేసింది Rashmika. Lip lock, bedroom scenes లో రెచ్చిపోయింది. ఇక ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది వందల కోట్లకు పైగా వసూలు రాబట్టి రష్మిక రణబీర్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది యానిమల్ సినిమా. కానీ రష్మిక మాత్రం ఇతర సినిమాల షూటింగ్ కారణంగా యానిమల్ సక్సెస్ ను ఎంజాయ్ చేయలేకపోయింది. ఇదిలా ఉంటే Rashmika Mandanna సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. తరచూ ఫ్యాన్స్ తో చిట్ చాట్ చేస్తూ ఉంటుంది. అలా అని తన అభిమానులందరికీ రిప్లై ఇవ్వడం కుదరదు. కానీ తాజాగా ఓ అభిమాని చేసిన పనికి దిగొచ్చింది రష్మిక. లేటెస్ట్ గా రష్మిక తన ఇన్స్టాలో ఓ సెల్ఫీ షేర్ చేసింది. ఈ సందర్భంగా ఓ అభిమాని తనకు రష్మిక రిప్లై ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఈ రోజు కనీసం హాయ్ అని రిప్లై ఇవ్వకపోతే ఏమీ తినను, నిరాహార దీక్ష చేస్తా అంటూ వారం రోజుల క్రితం ఓ పోస్ట్ పెట్టాడు. దీనికి రష్మిక స్పందించలేదు. దీంతో రష్మిక సెల్ఫీ ఫోటోలను షేర్ చేస్తూ మిర్రర్ సెల్ఫీ తీసుకున్నారు. అదే గ్యాప్ లో నాకు ఒక రిప్లై ఇవ్వొచ్చుగా అంటూ కన్నీళ్లు పెడుతున్న ఎమోషన్ని పోస్ట్ చేశాడు. ఇక చేసేదేమీ లేక అతనికి రిప్లై ఇచ్చింది రష్మిక. నవ్వుతూ ఉన్న ఎమోషీలను షేర్ చేస్తూ గ్యాప్ లో అంట, వర్క్ గ్యాప్ లో ఈ సెల్ఫీ తీసుకున్నానురా, సెల్ఫీ తీసుకున్నప్పుడు గ్యాప్ లేకుండే అంటూ రిప్లై ఇచ్చింది. దీంతో అభిమాని గాల్లో గంతేశాడు. నువ్వు అలా రా అంటుంటే ఎంత బాగుందో అంటూ రిప్లై ఇచ్చినందుకు thanks చెప్పాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.